సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు Oman లో కార్తీక మాసం స్పెషల్ సహస్రలింగార్చన జరుగుతుంది, చూసేద్దాం వచ్చేయండి. ఇక్కడ ఊరికి దూరంగా ఒక ఫామ్ హౌస్ తీసుకొని ఫామ్ హౌస్లో చేస్తున్నారండి సహస్రలింగార్చన. ఎంత బాగుందో, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు మన తెలుగు వాళ్ళందరూ కూడా. చూద్దాము. జస్ట్ మేము మార్నింగ్ మార్నింగే ఎంటర్ అయ్యాము. మార్నింగ్ వచ్చేసరికి పెద్దగా అయితే జనాలు లేరు. చూస్తున్నారు కదా, ఇంత తక్కువ మందే ఉన్నారనమాట. మేము వచ్చేసరికి మేము ఆల్మోస్ట్ 9 o'clock కల్లా రీచ్ అయిపోయామన్నమాట. చూడండి పూజ ఎంత బాగా జరుగుతోందో. అస్సలు లాస్ట్కి వచ్చేసరికి ఎంతమంది జనాలు వచ్చారు ఏంటనేది మీరే చూస్తారు. చూడండి మీరు కూడా, అభిషేకం జరుగుతోంది. ఒకవైపు మన రుద్రుడికి అభిషేకాలు జరుగుతున్నాయి, ఒకవైపు వంటలు వండేస్తున్నారనమాట ప్రసాదం కోసం. అంటే ఎంతమంది కార్తీక మాసంలో ఒక దగ్గర గ్యాదర్ అయినప్పుడు వనభోజనాలు కూడా ఉండాలి కదా. సహస్రలింగార్చనతో పాటుగా వనభోజనాలు అనమాట. ఇక్కడ వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి మంచి కంపెనీస్లో ఎంప్లాయీస్ అండి. సర్వీస్ ఓరియంటెడ్ వచ్చేసి ఎంత కష్టపడి వంట చేస్తున్నారు చూస్తున్నారా. ఒకవైపు పప్పు సుక్కీలు వేస్తున్నారు, అవేనండి పూర్ణాలు. ఒకవైపు అరటికాయ బజ్జీల కోసం అరటికాయలు కట్ చేసి పెట్టారు, వంకాయ కర్రీ, ఒకవైపు పులిహోర కోసం రైస్ అంతా ఆరబెట్టేసి ఉన్నారనమాట. అసలు ఎన్ని రకాల వంటలు చేశారో, వీళ్ళ ఓపికకైతే హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ముందు రోజు నైట్ నుంచే వీళ్ళు కట్ చేయడం ఇవన్నీ స్టార్ట్ చేశారంట. జనాలు అయితే నార్మల్గా రాలేదండి, అసలు ఇంతమంది ఉన్నారా మన హిందూస్ అనేలా ఉన్నారనమాట. చూడండి లాస్ట్ వరకు వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, మీకు కూడా చాలా చాలా నచ్చేస్తుంది. చూడండి అభిషేకం.
ఇదే లాస్ట్. Zoom out.
సర్పప్రావృత దర్ప ప్రాభవ విప్ర ప్రేరిత పరా దిక్పూర ప్రద కర్పూర ప్రభ అర్పింతుము శంకరా.
శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా.
ఇక్కడ మన వాళ్ళు వంటల్లో బాగా బిజీగా ఉన్నారు. అక్కడ అభిషేకం జరుగుతూ ఉంది. చూడండి వీళ్ళ మాటల్లోనే.
Mega event as far as people concerned in Means from Telugu community, it is happening more than 10 to 12 years in Oman. We are all part of this event. We pray that this to continue for more years in Oman.
Intention actually to any spread our Sanatan Dharma in entire world, entire universe, and we have to continue. Our humble request, people should join our Sanatan Dharma. Any activities happening, any satsang is happening, please join with us or join with anywhere in the world. Okay, please join. And this is our culture, not Hinduism. It's a culture. Our Sanatan Dharma is culture. Please, Jai Shri Ram.
ఈ ఈవెంట్ వచ్చేసి మనము ఇక్కడ వనభోజనాలు చేస్తున్నాము. ఒమాన్లా వనభోజనాలు చేస్తున్నాం. కార్తీక మాసంలో వనభోజనాలు చేసుడు చాలా ఐతిహ్యం, చాలా మంచిది అన్నట్టు. మన హిందువులకు అందరికీ చాలా మంచిది. శివుని గురించి ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం. ఇది ఊర్ల నుంచి బయటకు వచ్చేసి ఒక ప్లేస్లా మనం ఫామ్లో ఉండేసి ఇది పూజ చేస్తున్నాం. మేమంతా ప్యూర్లీ ఇక్కడ వచ్చే సర్వీస్కే చేస్తున్నాం. అందరూ సర్వీస్ ఓరియంటెడ్ అన్నట్టు. ఎవరికి it's not paid to anything, అన్ని సర్వీస్లే అన్నట్టు. సో జై శ్రీరామ్, శంభో మహాదేవ్. అందరికి ఒక విన్నపు, ఇది ఒక ఈవెంట్. ఇట్లాంటి ఈవెంట్లు చాలా నడుస్తున్నాయి. ఒక మెగా ఈవెంట్ నడవబోతున్నది అయ్యప్ప పూజ. స్వామియే శరణమయ్యప్ప. 28వ తారీఖు కృష్ణా టెంపుల్లా హాల్లా చాలా పెద్ద లెవెల్లో జరుగుతుంటుంది. చాలా మంది అందరూ రావాలి, వచ్చేసి అందరూ దర్శనం చేసుకోవాలి, అయ్యప్పని దర్శనం చేసుకోవాలి, వారు దర్శనం చేసేసుకొని మొక్కుకొని పోవాలి. చాలా పెద్ద ఈవెంట్, ఒమాన్లోనే పెద్ద ఈవెంట్ అయ్యప్ప పూజ. సో అందరు రావాలి, నేను విన్నపించుకుంటున్నాను. Okay, thank you.
So ఇదండి, విన్నారు కదా, ఈ 28th November 28th Ayyappa స్వామి పూజ ఉందంట. కార్తీక మాసంలో అయ్యప్ప స్వామి పూజ చూడాలి అన్నా, ఆయన్ని సేవించాలన్నా, ఆయన దీక్ష చేయాలి అన్నా అదృష్టం ఉండాలి అసలు. సో అలా ఒక ఒమాన్లోనే పెద్ద ఈవెంట్ అనమాట అయ్యప్ప పూజ అనేది. నేను ఒక్కసారి చూసాను అంతే, మన కృష్ణా టెంపుల్లోనే జరుగుతుంది. అది కూడా తెలియకుండా, అయ్యప్ప పూజ అని కూడా తెలియదు. జస్ట్ నార్మల్గా టెంపుల్కి వెళ్ళాము, ఆ రోజు అక్కడ పూజ జరుగుతుంటే చూసానమాట. ఇయర్ కూడా కుదిరితే ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వండి, చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి, రసం ఒకవైపు, సాంబార్ ఒకవైపు, ఆలు కర్రీ, వంకాయ కర్రీ, అసలు ఎన్ని రకాల కర్రీస్ చేస్తున్నారో. ఆమ్లా పిక్కలు అయితే ఎంత బాగుందో అసలు, చాలా బాగా చేశారు. అసలు పూతరేకులు, మన అరిసెలు అయితే ఎంత సాఫ్ట్గా ఉన్నాయో అండి. వంటలు కూడా చాలా చాలా బాగా చేస్తారు వీళ్ళైతే. అసలు మన పులిహోర అయితే టేస్ట్ అదిరిపోయింది. ఒకటని కాదండి, పాయసం, పులిహోర, పూతరేకులు, అరిసెలు, ఇట్లా రకరకాల వంటలన్నీ చేశారనమాట. చాలా బాగా చేశారు, ఎంత ఓపిక్గా చేశారో అసలు చూడండి.
జరుగుతూనే ఉన్నాయి. మినిమం 2000 పీపుల్ వచ్చారండి. ప్లస్సే 2500 వరకు వచ్చి ఉండొచ్చు. 2000 కంటే తక్కువైతే కాదనమాట. అంతమంది వచ్చారు. అంతమందికి వంట చేయడం అంటే మామూలు మాటలైతే కాదు కదా. చూడండి,
ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. ఓం పరమేశ్వర పర ఓం నిఖిలేశ్వర హర ఓం జీవేశ్వరేశ్వర కనరారా. ఓం మంత్రేశ్వర స్వర ఓం యంత్రేశ్వర స్థిర ఓం తంత్రేశ్వర వర రావేరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
అభిషేకం చూశారు కదా, చాలా బాగా జరుగుతోంది. ఒకవైపు లేడీస్కి ముగ్గుల పోటీ అనమాట. ఎంత బాగా వేస్తున్నారో, ఒకరు మించి ఒకరు వేస్తున్నారు అసలు. చూడండి, మొత్తం చూపిస్తాను. నేను యాక్చువల్లీ పార్టిసిపేట్ చేయాలి అని అనుకోలేదు, అప్పటికప్పుడు పార్టిసిపేట్ చేశాను అనమాట. మా ఫ్రెండ్ తను కూడా ముగ్గులు వేస్తుంది. సరే వెళ్దాం పదా, వచ్చిన వరకు వేద్దాము అన్నట్లు వెళ్ళాము. ట్రై చేస్తాను అనమాట. చూడండి ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో మీరే చెప్పాలి. చాలా బాగా వేశారండి, ఒకరిని మించి ఒకరు వేశారు. నేనైతే సింపుల్గా వేసేసాను. ఒక మందార పువ్వు, శివలింగం, అలాగే ఒక వినాయకుడిని గీసాను అనమాట. అంటే ఫ్రీ హ్యాండ్ లాగా గీసేసాను. ఫైనల్ అవుట్పుట్ చూపిస్తాను ఎలా అనిపించింది. ఇదే ఫైనల్ అవుట్పుట్. బాగుంది కదా. అందరి ముగ్గులు చూపిస్తాను చూడండి ఒకసారి. బాగా వేశారు. అంటే మ్యాక్సిమం ఒకరిని మించి ఒకరు వేసేసారండి. టైం అయితే ఎక్కువ లేదు, ఒక 20 మినిట్సే టైం ఇచ్చారనమాట. 20 మినిట్స్లోనే వేసేయాలి. కలర్స్ కూడా వాళ్ళు ఇచ్చిన కలర్స్లోనే చూస్ చేసుకొని వేసుకోవాలన్నమాట. అదిగోండి నా ఫ్రెండ్ మౌని నా పక్కనే పీకాక్ వేసింది కదా, మంచి స్పోర్టివ్ పర్సన్ అనమాట. తన వల్లనే నేను కూడా పార్టిసిపేట్ చేశాను.
బాగా వేశారు అందరూ కూడా, డిఫరెంట్ డిఫరెంట్గా వేసేసారనమాట. ఎవ్రీ ఇయర్ జరుగుతుందండి. ఆల్మోస్ట్ 13-14 ఇయర్స్ నుంచి ఇక్కడ సహస్రలింగార్చన జరుగుతూనే ఉందంట. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇదే ఫామ్లో జరిగింది. మీరు చూసారా వీడియో? కానీ ఎవ్రీ ఇయర్కి చేంజ్ అవుతూ వస్తుంది. పార్టిసిపేషన్ గిఫ్ట్ అనమాట.
భూతం యచ్చ భవ్యం సర్వశేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాదస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోऽసౌ పురుషః పాదోస్దేహావవాత్పునః తతో విశ్వం వ్యక్రామత్ పాయానగణే అభి తస్మాత్ విరాడ జాయత విరాజో అతిపురుషః స జాతో అత్యరిక్షణ పశ్చాద్భూమిమథ పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాసీదాజ్యం గ్రీష్మ యద్మ శరద్దవిః సప్తాస్యాశన్ పరిదయః త్రిసప్త సమిధ కృతాః దేవా యద్యజ్ఞం తన్వానాః అవద్నన్ పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రాక్షన్ పురుషం జాతమగ్రతః తేన దేవా అయజంత సాధ్యారుషేశ్చయే తస్మాద్ యజ్ఞాత్ సర్వహుతః సంవృతం వృషదాజ్యం పశోగస్తాగశ్చక్రే వాయవ్యాన్ ఆరణ్యాన్ గ్రామ్యాశ్చయే తస్మాద్ యజ్ఞాత్ సర్వహుతః రుచస్సామాని జజ్ఞిరే.
ఇలా పూజ జరుగుతుంది.
మొత్తం భూమండలం శివుడైంది గనక ఎలా ఆయన్ని గుర్తించాలి?
అనంతలక్ష్మి గారు గెస్ట్గా వచ్చారనమాట. మాటలు చాలా చక్కగా మాట్లాడుతున్నారు ఆవిడ, వినండి మీరు కూడా.
భూమండలం అంటే మొత్తం ఎక్కడ గుర్తిస్తామండి, మనకి ఎక్కడ వీలవుతుంది అంటే ఎక్కడెక్కడ నువ్వు చూస్తున్నావో వాటన్నిటిలో శివుడు ఉన్నాడని చెప్పి రుద్ర నమకంగా ఇది యజుర్వేద హృదయంగా చెప్పబడుతూ ఉంటుంది రుద్ర నమకం. అందులో దానికి హృదయంగా చెప్పబడేటటువంటి నమశివాయచ శివతరాయచ. మళ్ళీ అక్కడ అనుమానం వస్తుంది, శివుడంటే శుభకరుడు అంటారు, శివతరుడు అంటే ఎవరు? ఎప్పుడైనా ఎవరికైనా అర్థం అయిందా? ఆలోచన వచ్చిందా? ఆలోచన కలిగిన వాళ్ళకు వస్తుంది. శివుడంటే సర్వశుభాలు కలిగించేవాడు, మరి శివతరుడంటే మనం అనుకున్న శుభం కాకుండా మన భావనకు అందనటువంటి శుభాన్ని కలిగించేవాడు శివతరుడు. మనకేదో ఇది మంచిది అనుకుంటాం, వాడు వాన పడితే బాగుండు అనుకుంటే ఇక్కడ ఎండగా ఉంది కనుక, వాన బాగా పడినప్పుడు అబ్బా ఎండొస్తే బాగుండు అనుకుంటాం. మన మంచి మన శుభం అంతవరకే. కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఏది అందించాలో తెలిసి అందరికీ మేలు కలిగించేటటువంటి వాడు శివతరుడు. మనం శివం అనుకున్న దానికన్నా శుభం కలిగించేవాడు. మరి ఆయన ఎట్లా చూస్తామండి, ఎక్కడ కనపడతాడు అంటే ఎక్కడెక్కడ చూడాలో చెప్తారు. నమస్తే రుద్రవ మన్యవ ఉతోత ఇషవే నమః అని మొదలుపెట్టి కోపస్వరూపంగా ఉన్నవాడు, చేతిలో ధనుసు ధరించిన వాడు, ఆయుధాలు బాణాలు ధరించిన వాడు. శివుడు త్రిశూలం కదండి, బాణాలేమిటి?
అనుమానం రాలా ఎప్పుడన్నా? ఆయన బాణాలు ధరిస్తాడు. అసలు అన్ని అస్త్రాలు రాముడికి అందించినటువంటి వాడు శివుడే. సమస్తమైనటువంటి అస్త్రాలకి ఆధిపత్యం వహించేటటువంటి వాడు శివుడే. కనుక యుద్ధాలకు వెళ్ళేటటువంటి వాళ్ళు శివుణ్ణి అమ్మవారిని పూజిస్తారు. కానీ యుద్ధానికి వెళ్ళబోయే ముందు ఎవరు కూడా బ్రహ్మనన్నా విష్ణునన్నా పూజించరండి. వాళ్ళు ఎంత విష్ణు భక్తులైనా శివుడికో అమ్మవారికో దండం పెట్టి కడతారు. రావాలి ఆ ఆవేశం అది రావడానికి. మరి అంతవరకే కోపంలో మాత్రమే ఉన్నాడా అంటే ఒక్కసారి ఇందులో ఉన్నది మీ గురువు గారు ఉన్నారు విజయస్వామి గారు, ఆయన అడగండి చెప్తారు అర్థం. ఎక్కడ మనం కన్ను తెరిచి చూస్తే కనపడే ప్రతి వస్తువు రుద్రుడే. అందరు రుద్ర శబ్దానికి ఎక్కడ ఫ్రిక్షన్ ఉందో ఫ్రిక్షన్ నుంచి కొత్తగా ఎనర్జీ తయారయ్యేటటువంటి.
అగ్నిలింగాత్మకం జ్యోతిలింగాత్మకం వాయులింగాత్మకం ఆత్మలింగాత్మకం అఖిలలింగాత్మకం అగ్నిసోమాత్మకం అనాదిం అమేయం అజేయం అచింతం అమోఘం అపూర్వం అనంతం.
ఒమాన్లోనున్న తెలుగు కమ్యూనిటీ ఒమాన్ వాళ్ళందరికీ సాదరంగా ఆహ్వానిస్తూ ఈ కార్తీక మాసం వేళ అద్భుతమైన సహస్రలింగార్చన మరియు కార్తీక వనభోజనాలు నేటికి 15 ఏళ్ళుగా చేస్తున్నాం. దినదినాభివృద్ధి ఎంతో అద్భుతంగా జరుగుతున్న ఈ తరుణంలో అదృష్టమో మహా అదృష్టమో తెలియదు, మన రాయబారి కార్యాలయంకి అంబాసిడర్ గారైన గుడవర్తి శ్రీనివాస్ గారు మన తెలుగు సంతతికి చెందిన వ్యక్తి అవడం, మనం పిలవగానే కాదనుకున్నా రావడం, చిన్ననాడు ఆయనంతా మన మచిలీపట్నం, తెనాలి, మా ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, విజయనగరంలో పెరిగిన వాస్తవ్యులైన ఆయనకు తెలుగు అన్నా అన్ని భాషల మీద ప్రేమ ఉంటుంది, కానీ తెలుగు మీద ఇంకా ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే అది మీ అందరికీ తెలుసు, మాతృభాష. ఫస్ట్ టైం మీ అందరికీ తెలుసో లేదో, ఆయన అంబాసిడర్ అయిన మరుక్షణమే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది మన సీతారాముల వారి కళ్యాణానికి. తర్వాత మరలా చాలా ఆటలకి వెళ్తున్నారు. మరలా మనకి ఇంకా ఏడాది తిరగక ముందే మనం సహస్రలింగార్చనకి మనం ఇక్కడ మన ఫామ్ లో చేయడం.
అలాగే అంబాసిడర్ అనమాట, తను కూడా అటెండ్ అయ్యారు. ఫస్ట్ తన అంబాసిడర్ అయిన వెంటనే మన ఇక్కడ ఒమాన్లోనే సీతారాముల కళ్యాణానికి అటెండ్ అయ్యారంట.
తెలుగు ఏపీలో చదువుకున్నారంటండి. తెలుగు ఎంత చక్కగా చెప్తున్నారో, ఎంత చక్కగా మాట్లాడుతున్నారో, అసలు చాలా బాగా మాట్లాడుతున్నారు.
ప్రోగ్రాము ఇక్కడ జరిగినది రామదాస్ చార్జ్ లో చీరు మెగా యూత్ ఫోర్స్.
చూడండి మీరు కూడా.
చిరంజీవి గారు ఎక్కడున్నా ఉండకపోయినా అక్కడ ప్రతి చోట ఉంటారన్నమాట. ఫోర్స్ ఇస్తుంటే ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇతను ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇది third fourth blood donation camp వెళ్ళాను. చాలా మంది జనాభా వచ్చేసి అంత బ్లడ్ డొనేషన్ చేస్తాం చెప్తుంటారు అనమాట. So all in all he's doing a great job. Shankara నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా ప్రాణమునాదని ప్రేమమే నీవని ప్రేమమే ప్రాణమని.
మౌన విచక్షణ గాన విలక్షణ గానమే యోగమని.
న చ ప్రాణసంజ్ఞో న వై పంచవాయుః న వా సప్తధాతుర్న వా పంచకోశాః.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి జడతని వదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికారా, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వశమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిమి అమృతమి కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా, గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర, ప్రాణం నీవై ఆలింగనం మీరా, ఎడలో కొలువై హరహర ఆత్మలింగమై నిలబడరా, తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. శివ శివ హర హర జయ జయ దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.
సో ఇలా రుద్రాభిషేకంతో పాటు ఎంటర్టైన్మెంట్, అనంతలక్ష్మి గారి స్పీచ్, వీటితోటి చాలా సరదాగా డే అయితే గడిచిపోయిందండి. ఇది మనకి ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. సోహార్ నుంచే ప్రతిసారి పట్టుకుపోతారు అని చెప్తున్నారు. చూడండి ఎంత చక్కగా డే ఎంత బాగా గడిచిపోయిందో. తెలుగు కమ్యూనిటీ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకోవాలి. ఎక్కడో ఊరిని అందరినీ అయిన వాళ్ళందరినీ వదిలేసి ఇంత దూరంగా ఉన్నా సరే ఇక్కడ కూడా మన వాళ్ళు ఉన్నారు అన్నట్లుగా అందరినీ ఒక చోట కలిపి ఇంత గ్రాండ్గా సక్సెస్ఫుల్గా ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారు. అందరికీ చాలా thanks. చాలా బాగా ఎంజాయ్ చేసాం. శివుని ఆశీస్సులు కూడా మీ అందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.